మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ఈ రోజు దేవుడు మనకి ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము కీర్తనల గ్రంథం ముప్పై ఆరో అధ్యాయము మరి ఇరవై తొమ్మిదో వచనంలో చూద్దాం చూడండి. మనము దీన స్థితిలో ఉన్నప్పుడు ఆయన మనల్ని జ్ఞాపకము చేసుకొనెను. దీన స్థితిలో ఉన్నటువంటి మనల్ని ఆయన జ్ఞాపకము చేసుకున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ నిమిషప్రియ గారిని మనం తీసుకున్నట్లయితే మరి ఆమె ఎంతో దీన స్థితిలో ఉందండి. దేశం కాని దేశంలో మరి తన బంధుమిత్రులను, రక్త సంబంధికులను, కన్న కుమార్తెను, మరి భర్తను విడిచిపెట్టి దీన స్థితిలో ఉన్నటువంటి ఆమెను దేవుడు జ్ఞాపకము చేసుకొని ఆఖరి నిమిషంలో అద్భుతం చేశాడు. ఇదే విధముగా ఎంతో మంది ఎన్నో రకాలైనటువంటి దీన పరిస్థితుల్లో ఉన్నారు. వారి ఆర్థిక స్థితిగతులను బట్టి, మరి కుటుంబ సమస్యలను బట్టి, అనారోగ్య సమస్యలను బట్టి, మరి విడిపోయిన కుటుంబాలను బట్టి, మరి స్థానిక సంఘాలలో పరిచర్యలో ముందుకెళ్ళలేక సేవకులు, మరి వ్యక్తిగతమైనటువంటి ఆధ్యాత్మిక జీవితంలో పడుతూ లేస్తూ ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, ఆయా రకాల ఉద్యోగాలు లేక ఆర్థికంగా స్థిరపడలేక వారి వ్యక్తిగతమైనటువంటి మానసికమైన ఒత్తిళ్లు, నిరాశ, నిస్పృహ, ఇంకెందుకు ఈ బ్రతుకు చాలిస్తే బాగుండు అనుకుంటూ ఎన్నో రకాలుగా వేదన చెందుతున్నటువంటి ప్రజలతో పాటు ఈ రోజు మనందరితో దేవుడు మాట్లాడుతున్నాడు. దీన స్థితి అంటే ఏంటండి? ఒక గాయపడినటువంటి ఒక లేడీ అంటే జింక రోడ్డు ప్రక్కన అలా పడిపోయి ఆ గాయమును మరి బాగు చేసుకునే స్థితిలో లేక ఆ గాయం నిండా పురుగులు కమ్మిపోయి అలా పడిపోయి ఉంటే, అంటే తనంతట తాను వెళ్ళి దాన్ని బాగు చేసుకోలేని దీన స్థితి. ఈనాడు మనుషుల బ్రతుకులు కూడా అలాగే ఉన్నాయి. మనంతట మనం బాగు చేసుకోలేని దీన స్థితిలో నిరాశలోకి, ఇకేంటి ఈ బ్రతుకు ఇంతేనా అనేటటువంటి నిరాశల్లోకి వెళ్ళిపోతున్నటువంటి స్థితిలో ఉన్నటువంటి మనందరినీ కూడా ఆయన జ్ఞాపకము చేసుకుంటానంటున్నాడు. నీ దీన స్థితిని యోబు గారు కూడా చాలా దీన స్థితికి వెళ్ళిపోయాడు. తనకున్నదంతా పోగొట్టుకొని చిల్ల పెంకులతో తన శరీరాన్ని మరి గోకుకున్న స్థితికి వెళ్ళిపోయాడు. ఎంత ఉన్నతమైన స్థితి నుంచి ఎంత దీన స్థితికి వచ్చేసారు. ఈ విధముగా ఆర్థికంగా ఎంతో ఉన్నతంగా ఉన్న వాళ్ళు ఈ రోజు పడిపోయిన స్థితిలో ఉన్నప్పుడు ఏంటండి వీళ్ళు ఇంత దీన స్థితిలో, ఎంతో బాగా చదువుకునేవాడు నా బిడ్డ, కానీ ఆయా రకాల వ్యసనాలకి బానిసలై బానిసైపోయి ఎంతో దీన స్థితికి వచ్చేసింది నా కుటుంబం అంటూ ఎన్నో రకాలైన దీన గాథలు మనకి తెలుసు. కాబట్టి అట్టి దీన స్థితిలో ఉన్న నిన్ను దేవుడు జ్ఞాపకము చేసుకొని చున్నాడు. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, అయా దీన స్థితిని నువ్వు జ్ఞాపకం చేసుకున్న దేవుడు తండ్రి, అయా ప్రత్యేకంగా తండ్రి నిమిషప్రియ గారిని జ్ఞాపకంలో ఉంచుకోండి, వారి కుటుంబాన్ని జ్ఞాపకంలో ఉంచుకోండి. ఈ కేసు పూర్తిగా కొట్టివేయబడును గాక, వాయిదా కాదు ప్రభా, పూర్తిగా ఈ కేసు కొట్టివేయబడి ఆమెకు క్షమా భిక్ష దొరికి తండ్రి ఆయా ఆ హత్యకు గురి కాబడినటువంటి కుటుంబ సభ్యుల యొక్క మనసులను మీరు మార్చండి. అయా వారెంతో నాయన అయా బ్లడ్ మనీ తీసుకొని తండ్రి దయవుంచి నాయన అయా ఆమెకి రిలీఫ్ ఇవ్వడానికి సహాయం దయచేయండి, క్షమా భిక్ష పెట్టడానికి సహాయం దయచేయండి. అయా ఫర్గివ్నెస్ ప్లీజ్ తండ్రి సహాయం దయచేయండి. వారి హృదయాలను మార్చమని సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఎంతో మంది తండ్రి మరి వీడియో చూస్తున్న బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి. వారి అప్పుల భారాలను, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, ఆర్థిక స్థితిగతులు నాయన మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాలను దీవించండి. మా చుట్టూ నీ కంచె ఉంచి ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ కూడా దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. పిల్లరా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise you.